Munneru Vagu బ్రిడ్జిపై చిక్కుకున్న తొమ్మిది మంది ఉదయం నుంచి బిక్కుబిక్కుమని ఎదురు చూస్తున్నారు. వారిని రక్షించేందుకు సహాయక చర్యలు చేస్తూనే ఉన్నారు అధికారులు. అనుకూలమైన వాతావరణం లేకపోవడంతో వారిని కాపాడే విషయంలో ఆలస్యం అవుతూనే ఉంది. అన్ని విధాలా వారిని రక్షించే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రెస్క్యూ చేసేందుకు అధికారులు, సిబ్బంది సిద్ధంగా ఉన్న ప్రకృతి సహకరించకపోవడంతో వెనుకడుగు వేస్తున్నారు.
అనే ఇందాక తీసిన తీయమను, వాళ్ళ ఫోన్ కలపండి. ఎవరైతే సేమ్ జెండా వందనం వచ్చు, జెండా జెండా వందనం వచ్చు,
ఖమ్మం ప్రకాష్ నగర్ మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఖమ్మం ప్రకాష్ నగర్ మున్నేరు బ్రిడ్జిపై తొమ్మిది మంది చిక్కుకున్నారు. ఉదయం నుంచి ఇప్పటి వరకు బ్రిడ్జిపైనే సహాయం కోసం వేచి చూస్తున్నారు తొమ్మిది మంది. వారిని సురక్షితంగా తీసుకొచ్చేందుకు అధికారులు అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
అవుట్ అవుతుంది.
డ్రోన్ సహాయంతో మధ్యాహ్నం నుంచి ఆహారం, మంచినీరు అందించారు అధికారులు. హైదరాబాద్ హెలికాప్టర్ కోసం ప్రయత్నించారు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు తుమ్మల, పొంగులేటి. ఇక వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో హెలికాప్టర్ రాలేకపోయిందని అధికారులు చెబుతున్నారు. ఏపీసీఎస్ నీరబ్ కుమార్తో మాట్లాడి విశాఖపట్నం నుంచి హెలికాప్టర్ రప్పించేందుకు ఏర్పాట్లు చేశారు.
ఎవరైతే సేమ్ జెండా వందనం వచ్చు, జెండా.
సాయంత్రం కావడంతో విశాఖ నుంచి రావాల్సిన హెలికాప్టర్ క్యాన్సిల్ అయింది. రాత్రి సమయంలో మరోసారి డ్రోన్ ద్వారా బ్రిడ్జిపై ఉన్న వారికి బ్యాటరీలు, కర్రలు, ఆహారం పంపిణీ చేయనున్నారు అధికారులు. రాత్రి వేళ వరదలో పాములు వచ్చే ప్రమాదం ఉందని వారికి కర్రలు పంపిణీ చేశారు అధికారులు.
సరేనా?
అన్న కొంచెం గట్టిగా గుంజుతట్టు చేయండి, ఎందుకంటే మళ్ళీ కింద పడుతుంది.